కృప కనుకరం గల ప్రభు యేసు నామంలో మీకు షోములు పలుకుతూ బంగారు పరుగులో కొన్ని చిన్న తలంపులు చెప్పాలండి అది చెప్పిన తర్వాత ఒక చక్కని అంశాన్ని ప్రభు ఇంట్లో ఉంటే మనకు వచ్చే అనుభవాలు ఏంటి అనేది చెప్పుకుందాం తర్వాత ప్రభు మన తోడుగా ఉంటే మరి ఆయన మర్చిపోలేని ప్రేమ ఎలా ఉంటుందో అది కూడా మనం గ్రహిద్దాం మరి ప్రజలు మానసిక గాయాలు చేస్తారు ఆ గాయాలు మానిపోవాడు ఆయనే ప్రజల్ని నిర్ణయించి హీనపరుస్తారు కానీ ప్రభు నిన్ను గణపరుస్తాడు ప్రజలు నిన్ను తీర్పు తీర్చుతారు దేవుణ్ణి నిన్ను నిందారహితంగా చేసి ఆ తీర్పును తారమా చేసేస్తాడు మరి ఎక్కడ ఏడ్చే కన్నా నవ్వుట నేర్చుకోవాలి ఇచ్చుట కన్నా ఎక్కువ పొందుకోవడం మరి తక్కువ పొందుకోవడం తెలుసుకోవాలి ఇతరులు అసహించుకునే చోట త్రివీకరించాలన్నా మనం ప్రేమించడమే ఎక్కువగా నేర్చుకోవాలి మరట కుటుంబం ఒక చెట్టు లాంటిది ఆ కొమ్మలు వంటియే వారి కుటుంబ సభ్యులు మరి కొమ్మలు విభిన్న దిశలుగా ఎదుగుతాయి అంతే కదా అందరూ ఎలా ఉండరు కానీ అది మూలం మాత్రం ఒక్క చెట్టే ఆ చెట్టు అయితే చేరు ఫలాలు కాయకుండా కారు కారు ఫలాలు కాయకుండా ఆత్మ ఫలాలు మంచి ఫలాలు ఫలించడానికి సిద్ధపడాలి నిరీక్షణ మన చిన్నదే కావచ్చు కానీ దానికి విస్ఫోట శక్తి ఉంటుందండి దేవుని చేతిలో నుండి మనం జారిపోలేమంట లేక దేవుడు వదులుగా పట్టుకోడట నువ్వు భద్రత భద్రతతో ఆయన చేతిలో ఉంటావు కాబట్టి నిరంతరం ఉంటావని మనం నమ్ముకోవాలి దేవుని నమ్ముటం మాత్రమే కాదు ప్రార్థనలో కూడా అపార శక్తులను కూడా నమ్మాలి దేవున్నే కాదు ప్రార్థన కూడా నమ్మాలి ప్రేర్ షుడ్ బి ద కీ ఇన్ ద మార్నింగ్ అది అది ఉదయమే చెవిలాగా మన జీవితాన్ని ఆరంభించాలి ప్రశాంతంగా ఇవ్వగలిగితే అది మన నవ్వుతూ మనం ప్రశాంతత ముఖంతో మనం ప్రసన్నంగా ఉంటే అది ఆకర్షణీయంగా ఉంటుంది మన వైఖరి మన మూడును కూడా మార్చేస్తుందండి ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది వారు అందుకనే హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించాలి ఆశావాదంతో జీవించే ధన్యత ఇస్తుంది బంధాల గురించి గొంతెత్తి అరవనవసరం లేదు కానీ మన ముఖం ప్రేమతో నిండిందై ఉండాలి మన ముఖ కవిలిలోనే మనం ఇతరులని మనం ఆకర్షణీయంగా ప్రశంసనీయంగా మరి విన్ ద హార్ట్స్ ఆఫ్ పీపుల్ మనం ఇతరుల యొక్క ప్రేమను పొందుకునే వాళ్ళంగా ఉంటాం అన్నిటికని మించి అంత సౌందర్యము నిండిన హృదయము మరి అది ఎక్కడ అన్మోబుల్గా ఉంటూ మరి దేవునితో నమ్మకంగా పట్టుదలగా ఉండటం మనము తెలుసుకుంటూ సాగిపోవాలి అది మనకు అవసరం అయితే మరి నేను ఎప్పుడూ గతంలో చాలాసార్లు నేను చెప్పినటువంటి క్రైస్తవులు ఎలా ఉండాలి అని చెప్పినటువంటి నుంచి నేను చూ చూస్తే నా మరి నిజంగా ఉద్యోగంలో నీతి ఉండాలి వ్యవసాయ వ్యవసాయంలో ఓర్పు ఉండాలి దైవ సేవలో పిలుపు ఉండాలి తర్వాత చదివే చదువులో కెరీర్లో మరి బ దైవ పట్టణంలో శ్రద్ధ ఉండాలి ఇంట్లో పొదుపు ఉండాలి సంఘంలో అదుపు ఉండాలి మోకాళ్ళపై నలుపు ఉండాలి మొక్కల్లో తెలుపు ఉండాలి మాటలు నిజాయితీ ఉండాలి చూపులో స్వచ్ఛత ఉండాలి క్రియల యథార్థత ఉండాలి పరిచర్యలో జాగ్రత్త ఉండాలి పాటించటలో ముందుండాలి అది అనుభవాలు చూసుకుందాం అయితే ఈ బైబిల్ వాక్యపరంగా చూసుకుంటే మనం మరి దేవుడు మనకు ఎంతో శక్తిని బైబిల్లో సత్యాలు ఎన్నో ఇచ్చాడు ప్రేమ గురించి నాలుగు అంశాలు ఉన్నాయండి తర్వాత ఆయన పరిచర్య దేవుని మన ఇంట్లో ఉంటే ఏం జరుగుతుందో అది చెప్దాం ముందు ప్రేమ గురించే చెప్పాలని కోరుకుంటున్నాను ప్రేమ గురించి పదులు ఎంతో చక్కగా చెప్పాడు ఆయన మన పట్ల ప్రేమతో సమస్తం చేశాడని నమ్మి ఆధారపడి ఆయన చిత్తానుసారంగా జీవించాలి విశ్వాసంతో సాగిపోవాలి ఎందరో దేవుని ప్రేమను రుచి తీసిన వాళ్ళు ఉన్నారు మరి అయితే ఆ ప్రేమ కొలతలు పొడవుల్పుతూ తెలుసుకోవాలని పోవలంటాడు ఆ ఎఫ్ఎస్సి మూడులో చాలా చక్కటి మాట ఎఫ్ఎస్సి మూడు పదిహేను నుంచి పంతొమ్మిది వరకు సంపూర్ణంగా కావాలంటాడు దావీది కూడా సౌలి విషయంలో మరి వాళ్ళ కొడుకుకి యోనతని ఎంత ప్రేమించాడో వాళ్ళ కొడుకును కూడా మరి ఎంత మెఫూషట్ని దయతో చూసి కృప పొందినపాడయ్యాడు మరి ఆ ప్రేమ ఎంతో గొప్పది వాళ్ళ ప్రేమ దావిధ ప్రేమ క్రీస్తు ప్రేమ సూచిస్తుంది సో వండర్ఫుల్ సో కాంట్ గెట్ ఓవర్ ఇట్ సో డీప్ అండర్ ఇట్ సో వైడ్ గెట్ రౌండ్ ఇట్ నిజంగా సముద్రం అందులోంది ఆకాశం అంతా ఎత్తైంది వర్ణించగల నా నీదు ప్రేమ నాదు నా యేసుని ప్రేమ కన్నా నిన్నీ మున్నది అప్పుడే లాస్ట్ వర్సు అర్పించు నే నా సమస్తము నాదు జీవితమో నీదు ప్రేమే నన్ను తొందర మనకి దేవుని ప్రేమ తొందర చేయాలండి దేవుని కొరకు ఎదురు చేయాలనే తొందర మనలో ఆత్రం కావాలి ఆ అభిలాష కావాలి అది మాత్రం మనం తప్పకుండా ఉంచుకుంటేనే మంచి క్రైస్తవం కాగలం కొన్ని అంశాల్లో ప్రేమ చెప్పు మొదటి దేవుని ప్రేమ మారని ప్రేమ మార్పు లేని ప్రేమ మళ్ళీ మూడు వార్లో యహోవన నేను మార్పులేని వాడిని గనక యాకోపు సంతతి వారైనా మీరు లయం కాలేదు వదడుగా దేవుని ప్రేమ మార్పు లేనిది మానవుల ప్రేమ కాలం గడిచే కొద్దీ మార్పు వస్తుంది మరి ఎన్ని రకాల మారుతున్న లోకమందు మంజులెంతో మారినా మారినా నా యేసు ప్రేమ ఆశతోడా చేరిన ఇంత చక్కటి పాటలో ఉన్నాయండి అయితే నడమత్ర సిరితోటి మన స్నేహితులు బంధువులు దూరం చేసుకుంటాం కాదండి ప్రేమ తరిగిపోతుంది గాని ఆయన ఒక ఆయన భక్తులు అంటాడు ఆకాశం అంత కాగితము సముద్రం అంతా నీరు అది అంత ఇంకు పెట్టుకున్నా సరే ఆకాశంలో సముద్రం నీటితోటి ఇంకు ఇంకు రాసినా సరే మేము వర్ణించలేను ఆయన ప్రేమ అని చెప్తాడు దాడ్ గ్రేట్ ఆఫ్ ఆ రింక్ పాయింట్ మరి దేవుని ప్రేమ మరిచిపోలేని ప్రేమ నలభై తొమ్మిది పదిహేను పదహారు సియాను మరి మర్చిపోయి అనుకుంటున్నావా స్త్రీ తన గర్భంలో పుట్టిన బిడ్డ కనింపకుండా చెంటి బిడుద మరుచిన వారైనా మరుదురు కానీ నేను మరవను అరచేతిలో నేను చెక్కాను మరి ఇషియాలంటే అరవై ఆరు పన్నెండులో మోకాళ్ళపై ఆడిస్తాను తల్లి ఆదరించినట్లు ఆదరిస్తాను నా కృప విడిచిపోదు నిబంధన తొలగిపోదు తాత యోసేపు అన్ని సమయాల్లో ఉన్నారు మర్చిపోలేదు దేవుడు దావితి రాజు చేత ఎన్ని రకాల బాధలు పడినప్పటికీ ఆ ప్రభు కన్ను కనులే ఆయన దృష్టి ఆయన వెంటాడుతూనే రక్షిస్తూనే వచ్చాయి మహిషను క్షమించి ప్రేమ నేర్పించి నాయకుడిగా చేసి మరువని ఎడబాయి దేవుడిగా చెప్పుకున్నాడు కూడా నిన్ను విడివని ఎడబాయి మోషే చెప్పిన కృప నేను చూపిస్తాను కూడా అన్నాడండి తర్వాత మరి ఒక్కొక్కసారి సెల్ఫోన్ ఆడావుడిలో బట్టి పిల్లలు మర్చిపోయేటట్టుగా ఉంటున్నారు షాపింగ్ లో కూడా కానండి ప్రభు మరవడు దేవుని ప్రేమ తర్వాత పాయింట్ మూడోది ఎడబాప లేని విడిద భద్రత ఇచ్చేది రోమా ఎనిమిది ముప్పై ఏళ్ళలో అన్ని విషయాలు ప్రేమ అన్ని విషయాలు అత్యధిక విజయం పొందుతున్నాము నాకు ఇష్టమైన మాట మరణమైన జీవమైనా దేవదేట్లైనా ప్రధానైనా ఉన్నవైనా రాబోనవైనా అధికారులైనా ఎత్తైన ఏదైనా సరే ప్రభు ప్రేమ నుంచి ఎడబాపు నేరదని రూడిగా నమ్ముచున్నా ఈ నిరీక్షణ లేకపోతే మరణించిన వాళ్ళ గురించి దుఃఖపడుతూ కృంగిపోయే పరిస్థితులు రావండి క్రైస్తవులకి మరి నీ ప్రేమ నేను చెడపాప ధైర్యం అవ్వబట్టే కదా నలాంటి వాళ్ళు బతుకుతున్నారు మరి పేతుని కూడా పేతుని కూడా ప్రేమిస్తున్నావా అంటే ఎంత నీవే నిత్య చేపగల కూటగల దేవుడు అని చెప్పాడు ఒకసారి ఇక్కడ నీకే తెలుసు ప్రపోవా అంటాడు ఎంతో వినయంతో ఆ జవాబులు చెప్తా ఉంటాడు మారిని ప్రేమ మర్చిపోతున్నా మర్చిపోలేని ప్రేమ దేవుడు మన చూపిస్తూ ఉంటాడు చివరిగా ఆ మేరైతే హృదయాన్ని తృప్తిపరిచే ప్రేమ పక్షిరాజు ఏ విధంగా యవనము కొద్దగినట్లుగా మేలుతో తృప్తిపరిచినట్లు పక్షిరాజుతో విశ్వాసం పోల్చాడు అది ఎంత గురి పక్షిరాజు గురించి ఒక పెద్ద టాపిక్ అండి ఒకసారి చెప్పాను అది ఎంతో వడి వడిగా బలంగా వేగంగా ఒంటరిగానే తిరిగిపోతుంది తన ముక్కును ఎత్తిన స్థలంలో దాన్ని రాయికేసి కొట్టుకొని దాన్ని క్షీణింప చేసుకుని కొత్త ముక్కు కొత్త ఈకలు పీక్కుని అవి కొత్త వచ్చిన తర్వాత పక్షి యవనంబు పక్షి రాజు యవనంబు వల్ని కొత్త అనుభవించినట్లుగా ఎదురు చూసి నూతన బలం పొందే రీతిగా మన దేవుడు మనం మరవలేని ప్రేమతో మేలుతో చేస్తాడు తర్వాత పిలిపి దేశంలోట పక్షి రాజు రెక్కలు చాచితే ఏడు అడుగులు ఉంటుందటండి డెబ్బై ఏళ్ళు బతుకుతుందంట అది అరవై రోజులు పొదుగుతుందంట శ్రద్ధగా పోషిస్తూ ఉంటుంది ఎగరటం నేర్పటం గురించి మరి ద్వితీయ ముప్పై రెండు ఒకటిలో పక్షి రాజ గూడు వేపి అల్లాడుచు రెక్కలు చాచి మళ్ళీ రెక్కలు మోయిచు మళ్ళా దాన్ని మళ్ళీ పైకి తెచ్చి మళ్ళా పడేసి మళ్ళా ఆదుకొని ఈ రకంగా నాకు రెక్కలున్నాయి నేను ఎగరగలను అని తన కన్ఫ్యూడెన్స్ వచ్చాక తనకంటే ఎగిరే బిడ్డలు చూసి ఆనందపడద్దండి ప్రభు కూడా మనల్ని అలాగే ప్రేమిస్తున్నాడు మరి అది ఫ్రెష్ ఫుడ్ తింటుంది తర్వాత తనకి శత్రువు సర్పమే మనకు కూడా శత్రువు సైతానే కాబట్టి విశ్వాసి పక్షిరాజును పోలి మనం నూతన శక్తితో మనం ముందుకు పోవాలి ఆయన మేలుతో హృదయాన్ని తిప్పుపరిచేవాడు పక్షిరాజు యవన వలే మన యవనాన్ని మరి బాగు చేసేవాడు అయితే ఈ అనుభవాల్లో ఇంకా ప్రత్యేకంగా ప్రభు యొక్క స్థునికి మన గృహాల్లో ఉంటే ఎంత చక్కని దీవుల్లో మనకు ఉంటుందో అది మనం చూద్దామండి ఒకసారి ఒక సందర్భాన్ని మన బైబిల్లో గమనిద్దాం యాయరి ఇంటికి వచ్చినప్పుడు మరణం సంభవించింది కదా పన్నెండేళ్ల కుమార్తె అప్పుడు అంత విలాపంతో బాధతో గాలితో నిండిపోద్ది వేసి బయట నుంచిన్నాడు నాకు స్థలం ఇవ్వండి అన్నాడు నిజమేనండి మనం బిజీ లైఫ్లో ప్రభు మనతో కూడా మాట్లాడుతున్నాడు నాకు స్థలం ఇవ్వండి ఆయన స్థలం ఇవ్వలేని వాళ్ళంగా ఉంటున్నామండి ఏదో అంత మీటింగుల్లో మనం అంత నిర్ణయం చేసుకున్న తర్వాత ప్రభువారా దీవించి అని అంటామే తప్ప ఆయనకి స్థలం ఇచ్చి ఆయన దీవించాలి అని కోరుకునే వాళ్ళంగా మనం ఉండాలి తన గృహంలో లోటు ఉంది బాధ ఉంది మరి ఇల్లు ఖాళీగా మనం ఖాళీ చేసి ఆ చింత తీసివేయడానికి ఆయనకి స్థలం ఇవ్వాలి అప్పుడు రెండోదిగా ఏసు ఇంట ఉన్నాడని తెలుసుకున్నగా వచ్చారు ఆ ఇంటికి వచ్చిన వాళ్ళే కాకుండా ఎంతమంది ప్రజలు వచ్చారు ఏసు ఆకర్షించేటువంటి క్రీస్తు మరి ఎంతో గొప్ప ఔనత్యం గలవాడు ప్రతి ఆ ఇంటికి వచ్చిన పరమగీత శూలోమతి నల్లందానైన సౌందర్య దేవుని యొక్క ఆకర్షణతో ఉన్నానని రమ్ము ఆశతో చూడాలని ఎంతో చక్కగా ఆహ్వానించడం జరుగుతుంది ఏసీ ఉన్న ఇంట్లో ఆకర్షణ ఉంటుంది అనేక మన గృహాలు బాధల్లో శ్రమల్లో సమస్యల్లో అసమాధానంలో మనం ఆశ్రయించే వాళ్ళుగాను ఆకర్షించే వాళ్ళంగాను కష్టాల్లో ఆదుకునే వాళ్ళంగా తెలుగు ఓదార్పుగా తదిల మోకాలు బలపరిచేదిగా మనం ఆదరించే వాళ్ళంగా ఉండాలి అండి ఆకర్షించే వాళ్ళంగా ఉండాలి ఏసును ఆహ్వానిస్తే దీవిన యేసు ఉన్న చోట వాక్య పరిచర్య ఉండాలి నచ్చిన వారి వాక్యం అందించబడుతుంది వాక్యం బ్రతికించేది అది అనేకులకు నమ్మదిస్తుంది వాక్యము మరి ఎంతోమంది మరి మీటింగ్ పెట్టుకొని ఎంతో చక్కగా వాక్యం చెప్పే వాళ్ళని పిలిపించుకొని అక్కడ వాళ్ళు ఆ సాక్ష్యం విన్నవాళ్ళు ప్రార్థనలు వాళ్ళు హిందువులు ఎంతో మంది మారుకున్న మార్పు అనుభవాలు చూస్తున్నామండి తీర్థోదేశము నాలుగు నుంచి తొమ్మిది వరకు మన గృహాల్లో ఉండవలసిన బిడ్డలకు వాక్యాన్ని అభ్యసింప చేయాలి పడుకున్నప్పుడు లేచినప్పుడు కూడా చెప్పాలి నీటి మధ్యలో గృహాల్లో రక్షణ సునాద వినిపించాలి అదండి మనకు కావాల్సింది అన్ని చోట్ల కూడా వాక్యాలు ఉం ఉంచుకోవడం కాదు గుండెల్లో కూడా వాక్యం ఉంచుకోవాలి ఆ తర్వాత మూడో పాయింట్ వేసు ఉన్న ఇంటిలో ఆ నాలుగు స్నేహితులు ఆ పైన పైకప్పు తీసి కింద కాళ్ళ దగ్గర ప్రభు దగ్గర ఉంచే చూసారా ఆ ఇంట్లో వారికి సమస్యలు పరిష్కరించబడతాయి తీరని బాధలు వ్యధలు కల్లేలాలు ఆ ఇంట్లో ఎలా వచ్చిందంటే ప్రభు ఉంటే అక్కడ ఎంతో స్వస్థత ఉంటుంది ఆ ఊహలు బాధల్లో ఉన్న ఇంటికి వచ్చిన ఆదరణ పొందారు ఆ మానసిక మనం ఎంతో మానసిక వైద్య కోసం సేకరించి పరిగెత్తున్నాం తర్వాత ఏలియా వెంట ఆ తపనతో ఎలీషా పరిగెత్తాడు ఆ రెండింతలు అద్భుతం పొందుకున్నా ఆ అభిషేకం పొందుకున్నాడు ఇస్రాయిల్ మీవే గుర్రాలు రథాలయ్యా అన్నాడు ఎంతో రిచ్ అండి ఎలీషా అసలు ఇవన్నీ వదిలిపెట్టుకుని ఎంత నమ్మకంగా వెంబడించాడు ఆ తర్వాత మరి ఏసు ఉన్న ఇంట్లో విశ్వాసం కనబడుతుంది మన విశ్వాస సంబంధంలో జక్కయ్య కూడా ఇంటికి రానప్పుడు వచ్చినప్పుడు అది ఎంత మారిపోయాడండి అప్పుడు నీ ఇంటికి వస్తున్నా అని పేరు పెట్టి పిలిచాడా ఆయన చక్కగా మార్పును చూశారు ఆస్తిని నష్టపెట్టిన తిరిగి ఇచ్చేస్తాడు ఏసుని చేర్చుకుని అబ్రహాం కుమారుడు అని మంచి ప్రశంస అందుకున్నాడు మనం అదే రీతిగా ప్రభు మన ఇంట్లో ఉంటే మన విశ్వాసం బలపడుతుంది గొప్ప దీనిని పొందుకుంటాం మరి పాపం తొలగించబడుతుంది ఏసు ఉన్న ఇంట్లో పాపాలు క్షమించబడతాయి నలుగురు మోసుకొచ్చి పాపాలు క్షమించాడు అక్కడ పాపాలు కూడా క్షమించబడతాయి యేసు ఇంట్లో అద్భుతాలు జరుగుతాయి అతని జీవితం నిస్సహాయంగా ఉన్నప్పుడు లేచి నడిచాడు అందరూ ఆశ్చర్యపడ్డారు యేసు ఉన్న ఇంట్లో దేవునికి మహిమ ఘనత ప్రభావము మరి ప్రజల ఇంట్లో కూడా ఘనత మహిమ ప్రభావం మరి లాజర్ ద్వారా పొందుకున్నారు ఆయన ఆహ్వానించినప్పుడు మరి ఎప్పుడు కూడా తను ఎంతో ఫ్రీగా ఇష్టంగా ఇంట్లో ఉండి సన్నిహితంగా ఉండేవాడు వాళ్ళకు గొప్ప అనుభవం చూపించాడు ఆదరణ ఇచ్చాడు కీర్తించే మహిమ తెచ్చేటువంటి ఇల్లుగా మనకు ఉండాలి మరి మనం అన్ని విశ్వాస జీవితంలో ప్రభుత్వ ఊహించిన బాధల్లో ఉన్నవారు ఆయన ఆశ్రయించుకోవాలి ఏసు వద్ద ఉంటే ఆశీర్వాదాలు మన కొరకు ఉంచాడు మనకి రెండో అధ్యాయము ఒకటి నుంచి పదింటి వరకు శ్రేష్ఠ శ్రేష్టమైన పాఠాలు ప్రభుత్వంగా నేర్చుకుంటాం దేవుని వాక్యంలో ఆశీర్వాదం ఉంటుంది ఆనంద ప్రవాహం ఉంటారు ఆధ్యాత్మిక వికాసం కలిగిస్తుంది కర్పంలో పక్షి సంఘటనలో పాపాలు అన్నాడు కొన్ని రోజుల తర్వాత మరలా అది కబున కేంద్రంగా క్రీస్తు చాలా పరిచయం చేశాడు మరి ఇంటిలో ఉండే క్రీస్తు ఏడు రకాల దేవులు దాగున్నాయి ఏ చెప్పిందే చేయాలి ఆయన రాజ్యము నీతిని వెతకాలి దేవుణ్ణే వెతకాలి ఆశీర్వాదాన్ని కోరు కోరుకున్న కోరుకోదలుచుకుంటా ఆయన పాదాల దగ్గర నేర్చుకోవాలి దేవుడికి వస్తున్న స్థానం ఇవ్వాలి మరి మన ఇంటిలో ఎన్నో వస్తువులు అన్నిటికీ అన్ని స్థలాలు ఉంటాయి ఏసుకి ప్రాధాన్యత ఇస్తున్నామా ఏసు ఏ ఎవరున్నా లేకపోయినా ఏసుని మనం దేవుని రాజ్యాన్ని వెతుక్కుంటే మనకు అన్ని కావాల్సినవన్నీ ఇస్తాడు క్రైస్ట్ స్టేట్ ఆఫ్ దిస్ హౌస్ అన్సీన్ గెస్ట్ అండ్ ఎవ్రీ కన్వర్సేషన్ అని మనం బోధి మీద పెట్టుకుంటాం కానీ ప్రభుని మన వృత్తి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నామా ఈరోజు అనుభవాలన్నీ అనుభవాలు ప్రభు కృప మనతో ఉండుగాక